అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చి పూజా మందిరాన్ని ఎక్కడ ఏర్పరచుకోవాలి, మన ఇంట్లో పూజా మందిరం ఎక్కడ ఉంటే మనకి సానుకూలత వస్తుంది, దేవతల్ని మన ఇంట్లో ఏ ప్లేస్లో ఉంచితే వారి నుంచి వచ్చేటువంటి సానుకూలత, శాంతి, సమృద్ధి మనకు లభిస్తుంది. అదేవిధంగా వాస్తుశాస్త్రం ప్రకారం పూజా మందిరాన్ని మనము సరి అయినటువంటి దిశలో ఉంచుకోవడం వల్ల మన ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశించేటువంటి అవకాశం ఉంది. అయితే మనము పూజా మందిరాన్ని ఎక్కడ ఏర్పరచుకోవాలి, దానికి ఏమైనా సైంటిఫిక్గా రీజన్స్ ఉన్నాయా అనే వాటి గురించి తెలుసుకుందాం. అయితే సాధారణంగా మన భారతదేశంలో ఆధ్యాత్మిక చింతన, అదేవిధంగా మనము దైవారాధన అనేటువంటిది మన సంస్కృతిలో అంతర్భాగం. ఉదయం లేచిన దగ్గర నుంచి మనము స్నానాది కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మన దైవ మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ మనము దీపారాధన చేస్తాము, అదేవిధంగా సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాము, ఒక మంత్రోచ్చారణ చేస్తాము, స్తోత్రపఠనం చేస్తాము, దేవునికి నివేదన ఇచ్చేసేసి అక్కడ మనము శబ్ద తరంగమైనటువంటి గంట కూడా మోగిస్తాం. ఈ విధమైనటువంటి పాజిటివ్ సంబంధించినటువంటి చేస్తాం. తర్వాత మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు కూడా దేవుడి దగ్గరే మనం చెప్పుకుంటాం. ఇదంతా మనం అక్కడ చేసేదంతా పాజిటివ్ ఎనర్జీ. ఈ ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇంట్లోకి రావాలి అంటే, ఈ ఎనర్జీ అంతా మన ఇంట్లో మంచిగా స్ప్రెడ్ అవ్వాలి అంటే, మన ఇంట్లోకి సమృద్ధి, సంపద, ఐశ్వర్యం రావాలి అన్నా కానీ మనము ఈ అన్ని కార్యక్రమాలు ఈశాన్యంలోనే చేసుకోవాలి. అంటే దేవుడి మందిరం మనం ఈశాన్యంలో నిర్మించుకోవాలి. ఎందుకు ఈశాన్యంలోనే పెట్టుకోవాలి, కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే, వాస్తుశాస్త్రం ప్రకారము మనకి ఉన్నటువంటి 9 గ్రహాలలో గురుగ్రహము, కేతుగ్రహము మనకి ఈశాన్యం రిప్రజెంట్ చేస్తున్నారు. ఈ ఈశాన్యంలో గురుగ్రహం, కేతుగ్రహం మనకి గురు భగవానుడు మనకి విద్యాకారకుడు, అదేవిధంగా శుభకార్యాల కారకుడు, కేతుగ్రహం మోక్షకారకుడు. మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ఈశాన్యంలో కూర్చొని తీసుకుంటే అది సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఎవరికైతే ఈశాన్యం లోపిస్తుందో, ఈశాన్యంలో దోషం ఉంటుందో వాళ్ళ ఇంట్లో నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు. ఒకసారి ఒక నిర్ణయం మీదకి వెళ్తారు, నెక్స్ట్ మారుతూ ఉంటుంది. అంటే మైండ్ అనేటువంటిది ఒక క్లారిటీ ఉండదు. ఎవరికైతే ఈశాన్యం బలంగా ఉంటుందో, ఈశాన్యం దోషం లేకుండా ఉంటుందో అక్కడ మనం సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. సో ఇక్కడ మనము పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. ఈ డెవలప్ అయినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అది ఎలా అవుతుంది, సైంటిఫిక్గా ఏమైనా రీజన్స్ ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. ఉత్తరం నుంచి మనకు వచ్చేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉందో దాంతోపాటు ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత సూర్యకిరణాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి.
ఈ ప్రవేశించేటువంటి స్థానం ఏదైతే ఉందో అది మనకి ఈశాన్యం నుంచి ప్రవేశిస్తూ ఉంటుంది. అంటే సూర్యకిరణాలు మన ఈశాన్యంలో హిట్ అవుతూ ఉంటే ఉత్తరం నుంచి వచ్చేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇక్కడ ఈశాన్యం, ఇవి రెండు హిట్ అయ్యి మనకి అక్కడ నుంచి ఏదైతే ఎనర్జీ ఉందో అది మొత్తం మన ఇంట్లోకి స్ప్రెడ్ అవుతూ వస్తూ ఉంటుంది. అక్కడ నుంచి బ్రహ్మస్థానం, బ్రహ్మస్థానం నుంచి నైరుతికి, నైరుతి నుంచి పడమరకి, పడమర నుంచి వాయువ్యం, వాయువ్యం నుంచి మళ్ళీ తూర్పు, మళ్ళీ ఇటు ఆగ్నేయం, ఇక్కడ నుంచి ఇట్లా రొటేట్ అవుతూ మన ఇంట్లో ఒక పాజిటివ్ జోన్ అనేది తయారవుతుంది. ఇలా తయారైనప్పుడు మనం ఈశాన్యంలో ఏం చేస్తున్నాం? పూజాది కార్యక్రమాలు చేస్తున్నాము, దేవునికి నివేదన చేస్తున్నాము, అదేవిధంగా శబ్ద తరంగాలు మంచి గంట మోగిస్తున్నాము, మంత్ర ఉచ్చారణ చేస్తున్నాము, స్తోత్ర పఠనం చేస్తున్నాము. ఇవన్నీ చేయడం ద్వారా ఆ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో, పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ వైబ్రేట్ అయ్యి మన ఇంట్లో మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దాంతో మన ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉంటుంది. ఈ కారణంగానే మనము ఈశాన్యంలో పూజా మందిరం పెట్టుకోవాలని చెప్తున్నాం. ఇలా చేయడం ద్వారా మన ఇంట్లో మంచి సంపద, సమృద్ధి, ఐశ్వర్యం డెవలప్ అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది వాస్తుశాస్త్రం ప్రకారము ప్లస్ సైంటిఫిక్గా కూడా మనకి ఖచ్చితంగా చూపిస్తూ ఉంది. మీరందరూ కూడా ఈశాన్యంలో పూజా మందిరాన్ని ఏర్పరచుకొని ఈ యొక్క ఎనర్జీని ఫీల్ అవ్వండి. అయితే నెక్స్ట్ వీడియోస్లో ఈశాన్యంలో కాకుండా వేరే ఎక్కడన్నా పూజా మందిరం పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అక్కడ ఎందుకు పెట్టకూడదు అనే విషయాల గురించి నేను ఫర్దర్ వీడియోస్లో మీకు తెలియజేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. నమస్కారం, మళ్ళీ కలుద్దాం.